వ్యవసాయ కూలీలు, మహిళలు, ఆడబిడ్డల సంక్షేమం ప్రధానంగా భావిస్తామో యువత కూడా ప్రధానమైనటువంటి ఒక భావనతోని బాటలు వేసినటువంటి ఒక గొప్ప దార్శనికుడు రాజీవ్ గాంధీ గారు చెప్పారు. వారు లేకపోవటం నిజంగా ఇలా భారతదేశ చరిత్రనే కాదు, యావత్ ప్రపంచంలో వాళ్ళు ఏదైతుందో ఒక గొప్ప నాయకుని కోల్పోయి మనకు దశ దిశ మరి కోల్పోయినామని చెప్పని చెప్పక తప్పదని చెప్పంటున్నా. ఇదే ప్రతి కాంగ్రెస్ వాది, ప్రతి భారత పౌరుడు ఇవాళ స్వర్గీయ రాజీవ్ గాంధీ గారిని ఆదర్శంగా తీసుకునే విధంగా ఇవాళ ఒక శాంతి దూతగా చెప్ప ఒక శాంతి దూతగా ఇలా ప్రపంచ శాంతిని కాంక్షించేటువంటి ఒక నాయకుడిగా చెప్పంటున్నారు. వారి ఆలోచన విధానం కేవలం ఒక దేశానికి పరిమితం కాకుండా ప్రపంచ శాంతిని కాంక్షించేటువంటి ఒక నాయకుడుగా, ఒక శాంతి దూతగా గుర్తు పొందినటువంటి ఒక నాయకుడు రాజీవ్ గాంధీ గారు చెప్పారు. ప్రస్తుతం కొనసాగుతున్నటువంటి రాజకీయ ఆలోచన విధానాలు మనకు తెలియంది కాదు. ఎంతవరకు స్వార్థ చింతనతోని సమాజంలో మత విద్వేషాలు రెచ్చగొట్టడమే కానీ, సరే సమాజాన్ని ఏదైతుందో ఉగ్రవాదం అనే నెపంతో ఏదైతున్నదో రెచ్చగొట్టడమే కానీ జరుగుతున్న పరిణామాలలో ఇలా కాంగ్రెస్ పార్టీ యొక్క ఆలోచన విధానం మనకు ఆదర్శనీయంగా ఉంటుందని చెప్పని భావిస్తూ వీళ్ళందరం కూడా ఇలా కాంగ్రెస్ పార్టీ బలోపేతం, ఇలా రాజీవ్ గాంధీ యొక్క ఆలోచన ఆశయాలకు అనుగుణంగా అందరూ కూడా కలిసికట్టుగా పనిచేయడానికి ముందుకు పోవాలని చెప్పని నేను అందరికీ సవినయంగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్. తొమ్మిదిలో వారు ప్రధానమంత్రిగా ఉన్ననాడే కేంద్ర ప్రభుత్వం ఆమోదంతో ఏదైతే విశ్వ హిందూ పరిషత్ చేపట్టినటువంటి ఒక శిలాన్యాస్, శిలాన్యాసాన్ని శంకుస్థాపన, అన్నట్టు శ్రీరామ మందిర నిర్మాణానికి ఏదైతే శంకుస్థాపన చేయబడింది. రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్ననాడు ఎనభై తొమ్మిదిలో ఆనాటి కేంద్ర ప్రభుత్వ ఆలోచన విధానం అనుగుణంగా కోర్టు తీర్పుకు అనుగుణంగా ఏదైతుందో మరి నిర్మాణం ఆరంభింప చేయబడడం జరిగింది. సరే, తదుపరి కాలంలో జరిగిన పరిణామాలు వారు ఆనాడు వారికి మొత్తం పార్లమెంట్లో అత్యధిక స్థానాలు పొందినట్టుగా రాజకీయ పార్టీగా గుర్తింపు లభించినప్పటికీ, సింగిల్ లార్జెస్ట్ పార్టీగా గుర్తింపు పొందబడినప్పటికీ, భారత రాష్ట్రపతిచే ప్రభుత్వం ఏర్పాటు చేయబడటానికి పిలుపు అందుకుని కూడా భారత ప్రజానీకం నాకు సంపూర్ణ మద్దతు ప్రకటింపు చేయలేదు కాబట్టి నేను ప్రతిపక్షంలో కూర్చుంటా అని చెప్పని అధికారం కొరకు తాపత్రయ పడకుంటే ఏదైతుందో ప్రతిపక్షంలో కూర్చొని ఒక బాధ్యతాయుతమైన ప్రతిపక్షంగా బాధ్యత నిర్వర్తించినటువంటి ఒక గొప్ప ప్రజాస్వామ్యవాది నా రాజీవ్ గాంధీ గారు అని చెప్పని చెప్పక తప్పదని చెప్పండి.